అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా హెల్తీగా మిక్స్డ్ వెజిటేబుల్ మంచూరియా, ఎలాంటి ఫుడ్ కలర్స్, మైదా, కార్న్ఫ్లోరు అలాంటివి ఏమీ వాడకుండా, బయట సాసులు కూడా వాడకుండా ఇంట్లోనే ఇలా చేయండి. హెల్తీగా చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఎలాంటి ప్రిజర్వేటివ్స్, కలర్స్ అలాంటివి లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ముందుగా ఒకటి బీట్రూటు, రెండు క్యారెట్, రెండు క్యాప్సికము, ఒక క్యాబేజ్ తీసుకున్నానండి. క్యాబేజ్ సగమే వాడాను. ఇవి చక్కగా క్లీన్ చేసుకొని పొట్టు తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇలా తురిమేది పెద్దగా ఉంటుంది కదా హోల్స్, దాని నుండి తురుముకోవాలి. ఇవి ముందుగా ఇది బీట్రూట్ని తురిమానండి, తర్వాత క్యారెట్ని, ఈ క్యాప్సికమ్ని కూడా ఇలాగే తురుముకోవాలి. ఇలా తురిమిన తర్వాత ఇలా పెద్ద ముక్కలుగా ఉంటాయి కదా, కొద్దిగా సరిగా తురుమనివి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి నైఫ్తోని. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్యాబేజీని కూడా తురుముకోవాలి మీరు. లేదా ఇవన్నింటిని కలిపి ఇట్లా చాపింగ్ వెజిటేబుల్ చాపర్ ఉంటుంది కదా, దాంట్లో అయినా వేసుకొని అయినా చేసుకోవచ్చండి. ఇలా నేను సగమే తీసుకున్నాను క్యాబేజీ, మీకు ఎంత అవసరమో అంతే తీసుకోవచ్చు. నాకై నేనైతే సగం తీసుకున్నానండి. సగం తురుముకొని ఇక్కడ క్యాబేజ్ కూడా కొద్దిగా పెద్ద పీస్ ఉంది చూడండి పైనది, అది కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకొని ఇవన్నింటిని ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ వేస్తున్నాను. ఈ ఉప్పు అనేది దేనికి సరిపోయినంత దానికే వేసుకోవాలి. ఈ మంచూరియా బాల్స్కి సరిపోయేంతనే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక one teaspoon chilli powder వేస్తున్నానండి. కారం పొడి ఒక వన్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, లేదా మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే కారం పొడి వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలండి. ఇది వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలండి. బియ్యపిండి వేయటం వల్ల పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి, లేకపోతే మెత్తగా అవుతాయండి. బియ్యపిండి ఖచ్చితంగా వేసుకోండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో ఈ బియ్యపిండి వేసుకుంటున్నాం మనము. ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేస్తున్నానండి. మైదా వాడకుండా గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ ఏమాత్రం చేంజ్ ఉండదండి, చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా ఈ వెజిటేబుల్స్ తురుమంతా ఇలా చక్కగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల దాంట్లో ఉన్న నీళ్ళు అనేది బయటకు వచ్చి సరిపోతుంది. ఇంకా దీంట్లో నీళ్ళు ఏం పట్టవండి, నీళ్ళు ఏం వేసుకోని అవసరం లేదు. ఇలా గట్టిగా ప్రెస్ చేసి కలుపుకోవటం వల్ల ఆ నీళ్ళు అనేటివే సరిపోతుంది, ఆ వెజిటేబుల్స్లో ఉన్న నీళ్ళే సరిపోతుంది. చూడండి, ఇలా ముద్దలాగా వచ్చిందా లేదా చూసుకోవాలి. నేను ముందుగా గోధుమ పిండి మూడు టేబుల్ స్పూన్లు వేసాను. ఇప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. మొత్తం ఫోర్ టేబుల్ స్పూన్ వేసాను. ఇలా గోధుమ పిండి అనేది చూసుకుంటూ వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండలాగా వచ్చే వరకు చూసుకొని కలుపుకోవాలి. మీకు కొద్దిగా ఎక్కువ పట్టొచ్చు లేదా తక్కువ పట్టొచ్చండి. నేనైతే ఇలా చూసుకొని వేసుకున్నాను. ఇలా కలుపుకొని ఇప్పుడు అంతవరకు ఇక్కడ నేను ఒక ప్యాన్లో ఒక మూడు టమాటోలు మీడియం సైజువి, ఒక ఉల్లిపాయ, ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు, ఇవి కాశ్మీరీ రెడ్ చిల్లీ అండి, మంచి కలర్ ఇస్తుంది ఈ పేస్ట్కి అనేది.
మూడు తీసుకున్నానండి. అలాగే ఒక మూడు మామూలు చిల్లీ, గుంటూరు చిల్లీ అండి, కారం ఉంటాయి అవేమో, ఇవి రెండు తీసుకోవాలి. కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకోవటం వల్ల మంచి కలర్ చాలా బాగుంటుంది, మంచి కలర్ వస్తుంది చూడండి. ఇవన్నీ ఇలా తీసి పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలండి ఇవన్నింటిని. ఒక కప్పు వరకు సరిపోతుంది. ఇవన్నీ ఉడకటానికి ఎంత కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది నీళ్ళు. నేనైతే ఒక కప్పు వరకు వేసాను. వేసి పక్కన ఉడికించుకుంటుండాలి. ఈ ఉల్లిపాయలని టమాటాలని కొద్దిగా ఇలా కట్ చేసి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతాయండి. ఇవి ఒక స్టవ్ పైన ఉడుకుతుంటే ఇంకొక స్టవ్ పైన ఇవి మనము my Manchuria balls చేసుకుందామండి. అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకొని హై ఫ్లేమ్లో వేడైన తర్వాతనే ఈ బాల్స్ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అన్ని బాల్స్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో కాల్చుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. ఇలా అన్ని బాల్స్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, వేయించుకోవాలి. ఇలా వేయగానే వెంటనే కదుపుద్దండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేనైతే రెండు వాయిల్గా వేయించానండి. చూడండి చక్కగా ఫ్రై అయిపోతుంది. మన బియ్య పిండి కింద వేసాం కదా, పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. పైన క్రిస్పీగా లైట్ వెయిట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా స్ట్రైనర్తో అంటే సౌండ్ రావాలి, లైట్ వెయిట్గా అయ్యి సౌండ్ వస్తుంది పైన క్రిస్పీగా. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక స్ట్రైనర్లోకి తీసి పెట్టుకోవాలి. నేనైతే రెండు సార్లు వేయించానండి. ఇలా అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. మనం బీట్రూట్ కింద వేసాం కదా, ఎలాంటి కలర్స్ వాడకుండా ఇలా బీట్రూట్ ఇలా వేసుకొని చేసుకుంటే చాలా హెల్తీకి చాలా మంచి, చాలా బాగుంటుంది రుచి కూడా. ఇలా నేను ఎప్పుడు ఇలాగే చేస్తుంటానండి. ఇలా చేస్తున్నప్పుడే మా పిల్లలు ఈ మంచూరియా బాల్స్ సగం తినేస్తారు ఆల్మోస్ట్గా. ఇక్కడ ఇవి కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు వీటిని టమాటాలు ఇవన్నింటిని తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ నీళ్ళు కూడా కొద్దిగానే ఉన్నాయి కాబట్టి అవి కూడా వేసి మిక్సీ పట్టేసుకోవటమే. ఒక వన్ టీ స్పూన్ చక్కెర వేసుకోండి దీంట్లో. మనకు కొద్దిగా స్వీట్నెస్ ఉండాలి ఆ మంచూరియా సాస్కి. ఇప్పుడు దీనికి ఈ సాస్కి తగినంతనే ఉప్పు వేసుకోవాలి. మనం దాంట్లో ఉప్పు ఏమీ వేయలేదు కాబట్టి కొద్దిగా ఉప్పు వేసానండి. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనము కాశ్మీరీ రెడ్ చిల్లీ అవి వేసాం కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. సాస్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని పెద్దది ఒక రెండు టీ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నేను మంచూరియా బాల్స్ వేసిన వేయించిన నూనెనే వేస్తున్నానండి. వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి ముందుగా కొద్దిగా. ఇది కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు అలాగే క్యాప్సికమ్ ఒకటి ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే మంచూరియాతో చాలా బాగుంటుంది. ఇవి కూడా సరిగా ఖచ్చితంగా వేసుకోండి మీకు నచ్చితే, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేగన అవసరం లేదండి. ఇవి వేసుకున్న తర్వాత మనము చేసి పెట్టుకున్న ఈ సాస్ వేసుకోవాలి.
ఈ సాసు వేసుకొని ఒక నిమిషం పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నీళ్లు వేసుకోవాలి. ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకోవాలి. నేను ఇలా మిక్సీ జార్ కడిగి కూడా వేసానండి. ఇలా వేసుకొని ఈ వాటర్ ఎంత కావాలో అంత వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఉడుకుతున్నప్పుడు ఒక half teaspoon chaat masala వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఈ సాస్లో ఏమైనా మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, అందుకే వేసానండి. మీకు లేదు సరిపోయింది అనుకుంటే ఊరుకోవచ్చు. ఇప్పుడు ఇలా సాస్ చిక్కబడిన తర్వాత కొద్దిగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేసుకొని కలుపుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇది తొందరగానే ఆ సాస్ అనేది మంచూరియా బాల్స్కి పట్టి డ్రైగా అవుతుంది. మీరు అలాగే లేదు ఇంకా కొద్దిగా సాసీగా అట్లాగే జ్యూసీ జ్యూసీగా కావాలి అంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకొని తొందరగా ఉడికించుకోవచ్చు అంతే. ఇలా డ్రైగా అయిన తర్వాత జస్ట్ రెండు మూడు నిమిషాలలోనే ఇలా రెడీ అయిపోతుందండి. ఇలా వేడివేడిగా తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఎలాంటి కలర్సు అలాగే సాసులు, కార్న్ఫ్లోరు, మైదా వాడకుండా ఇలా హెల్తీగా ఇంట్లో చేసి పెట్టుకున్నారంటే ఇంట్లో అందరికీ ఇష్టంగా తింటారు. మేమైతే ఎప్పుడు బయట తినమండి, ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెడుతుంటాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం. మీ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పైన ఇలా కొత్తిమీర చల్లుకొని నిమ్మకాయ పిండుకొని ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.